నమస్కారం, జై శ్రీమన్నారాయణ. కైంకర్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఎలాగో చూద్దాం. మన వాట్సాప్ సత్సంగంలో ఉన్నవాళ్ళు చాలామంది వేరే వేరే సత్సంగాల్లో కైంకర్యం చేసే గ్రూపుల్లో, కమిటీల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని సంఘాల్లో సామాజిక కార్యక్రమంలో మీరు ప్రధాన పాత్ర వహించవచ్చు. దేవాలయంలో కావచ్చు, వేరే ఎక్కడైనా కావచ్చు, మీరు ఏదైనా ఒక గ్రూప్లో పనిచేసేవారు కావచ్చు. అలా పనిచేసేటప్పుడు మనకు కొంత అనుభవం వస్తుంది. ఇలా వివిధ సంస్థలను, సత్సంగాలను నడిపేవాళ్ళు, అందులో పనిచేసేవాళ్ళు కూడా ఇప్పటి వరకు ఇక్కడ అంతా బాగా నడుస్తోంది, కానీ ఇంకొంచెం ఎక్కువ చేస్తే బాగుంటుంది, ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుంటుంది అనుకుంటారా? అంటే అందులో రెండు రకాల అభిప్రాయాలు ఉంటాయి. ఒక రకం వాళ్ళు ఏమంటారంటే అంతా బాగుంది, చక్కగా జరుగుతోంది అంటారు. ఇంకో రకం వాళ్ళు అంతా బాగుంది అనుకుంటే ముందు ముందు ఇంకా డెవలప్మెంట్ ఉండదు, స్టాగ్నెట్ అయిపోతాం, ఇంకా అభివృద్ధి ఉండదు. నిజమే, అంతా బాగానే జరుగుతోంది, ఇక్కడ ఏ లోటు లేదు అనుకున్నప్పుడు ఇంతకంటే ఇంప్రూవ్ చేయాలన్న ఆలోచన రాదు, అవసరం కూడా కనపడదు, ఇలాగే ఇక్కడే ఆగిపోతుంది అని వాళ్ళ అభిప్రాయం. పోనీ ఏవీ సరిగా జరగట్లేదు, ఇంకా బాగా కృషి చేయాలి, ఇంకా బాగా ఉండాలి అని అన్నారంటే అప్పుడు అందులో ఎవరైతే మొదటి నుంచి ఇప్పటిదాకా పనిచేస్తున్నారో, సంస్థను ఈ స్థాయికి తీసుకురావడానికి కృషి చేస్తున్నారో వాళ్ళందరూ చాలా బాధపడతారు. ఏంటి, మేము ఇంత చక్కగా పనిచేసి ఈ సంస్థను ఇంత గొప్ప స్థాయికి తీసుకొస్తే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అంటారు, ఇంకా ఎంత పని చేస్తాం అని వాళ్ళు బాధపడవచ్చు. ఇలాంటి సంఘటనలు మన కుటుంబాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. మన తల్లిదండ్రులు కావచ్చు, మన పిల్లలు కావచ్చు, కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు ఎవరైనా కావచ్చు. ఇప్పటిదాకా మా కోసం బాగానే చేశారు అంటే మనం సంతోషిస్తాం. గొప్పగా ఏం చేశారు, అందరు చేసేది మీరు చేశారు, ఇందులో గొప్పదనే ఉంది, ఇంకా బాగా చేయొద్దా అని అంటే చేసిన వాళ్ళకి కొంచెం బాధాకరంగా ఉంటుంది. అయితే చేసిన దాన్ని చూసి అతిగా సంతోషిస్తే ఇంకా ముందు ముందు అభివృద్ధిని సాధించలేము. అందుకని మేము చేసింది గొప్ప అని మురిసిపోతే ఇక ముందు అభివృద్ధి ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఒక బ్యాలెన్స్ ఉండాలి.
ఇప్పటిదాకా చేసింది బాగానే చేసాము, కానీ ఇంకా దీన్ని అభివృద్ధి చేస్తూనే పోవాలి, ఇంతకంటే బాగా చేయాలి అని కోరుకోవాలి. ఇదంతా జీవితంలో చిన్న చిన్న ఫలితాల కోసం కాదు, పెద్ద విషయాల కోసం చెప్పుకుంటున్నాం. ఉన్నతమైన గోల్ రీచ్ అవ్వాలంటే ఈ రకమైన ఆలోచన తప్పనిసరిగా ఉండాలి. ఇంకా అభివృద్ధిని కోరుకోవాలి. ఈ విషయాలు ఏవి కూడా పర్సనల్గా డబ్బు సంపాదించడం, ఆస్తులు కూడబెట్టడం గురించి మనం మాట్లాడుకోవట్లేదు. మనం చేస్తున్న చేయాల్సిన సామాజిక సేవ గురించి మాట్లాడుతున్నాం. మనం ఇప్పటికే ఒక వంద మంది తల్లిదండ్రులు లేని పిల్లలకు ఒక పాఠశాల ఏర్పాటు చేశాం. వాళ్ళకు అక్కడ తిండి, బట్ట, విద్యా సౌకర్యం అన్నీ అందిస్తున్నాం. ఇంత చేస్తున్నాం, ఇంకా చాలు అనుకుంటామా అంటే అలా కాదు. అలా అనుకోవడం సాధ్యం కాదు. బయట ఇలాంటి పిల్లలు ఇంకా చాలామంది ఉన్నారు. దీన్ని ఇంకొంచెం పెద్దగా చేశామంటే ఇంకో యాభై మందికో వంద మందికో మంచి జీవితాన్ని అందించవచ్చు. అందుకని మన కృషిని ఇంకొంచెం పెంచుదాం అనుకోవాలి, ఇంకొంచెం ప్రయత్నం చేస్తాం అనుకోవాలి. దీనికి వయస్సుతో పని లేదు, శక్తితో పని లేదు. మంచి పని చేయడానికి భగవంతుడు శక్తిని ఇస్తాడు. మనకు స్వతహాగా ఇంత పని చేయడానికి శక్తి ఉండకపోవచ్చు, కానీ పది మంది మేలు కోసం చేస్తే భగవంతుడే మనకు ఆ శక్తిని ఇస్తాడు. తోటి టీంతో చేస్తున్నప్పుడు మనకు శక్తి వస్తుంది. వయసు అయిపోయింది, మన దగ్గర అంత ఏమన్నా డబ్బు ఉందా, మనం ఏం చేస్తాం అని భయపడాల్సిన పని లేదు. మంచి చేయాలని అవేర్నెస్ ఉంటే చాలు, ఎలా చేయాలి అన్న ఆలోచన ఉంటే చాలు. అందుకని డెబ్భై ఐదేళ్ల వాళ్ళు, ముసలి వాళ్ళు, ఓపిక లేని వాళ్ళని నాలుగు అంతస్తులు ఎక్కి దిగండి అని నేను చెప్పట్లేదు. కానీ మనకు ఏ పని ఎలా చేయాలి, ఎలా చేయించాలి, అందరినీ ఎలా కలుపుకోవాలి, చేసే వాళ్ళకి ఎలా సలహాలు ఇవ్వాలి, ఇవన్నీ తెలిసి ఉంటే వాళ్ళతో కలిసి పనిచేస్తుంటే మనం కూడా పెద్ద పనులు చేయగలుగుతాం. మనం చేయలేము అనుకోనక్కర్లేదు, మనమే చేయాలా అని నిరాశపడక్కర్లేదు, మన వల్ల అవుతుందా అని భయపడక్కర్లేదు. మనం మొదలుపెట్టేటప్పుడు ఇంకా కొంతమంది మనకు తోడు రావచ్చు. అందరికీ ఒక టీమ్ స్పిరిట్ వస్తుంది. టీంలో కలిసి మనం పని చేయగలుగుతాం. అలాగే కుటుంబంలో కూడా మనం ఇంకా ఏ ఏ కైంకర్యాలు చేయొచ్చు అని ఆలోచించుకోవాలి. అందరినీ కలుపుకొని పోవడం, అందరికీ సహాయం చేయాలన్న కోరికే శక్తినిస్తుంది. మన సంస్థ నుంచి ఇంకా కొన్ని పనులు స్వీకరించి దానికి తగ్గ వాళ్ళతో ఒక టీం బిల్డప్ చేసి అందరూ కలిసి చేయగలుగుతాం. ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం పనులు మనం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్న కొద్దీ, చేస్తున్న కొద్దీ, చేపడుతున్న కొద్దీ భగవంతుడు ఆనందించి ఆ పనులు చేయడానికి తగిన శక్తిని ఇస్తాడు.
ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏ పనులు చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్న కొద్దీ, చేస్తున్న కొద్దీ, చేపడుతున్న కొద్దీ భగవంతుడు ఆనందించి ఆ పనులు చేయడానికి తగిన శక్తిని ఇస్తాడు. మనం రెండు మూడు చోట్ల చేసిన ఈ పబ్లిక్ సర్వీస్ విజయవంతంగా సాగుతున్నప్పుడు మనకే ఒక ఉత్సాహం వస్తుంది, మనలో ఒక శక్తి వస్తుంది, సంతోషం కలుగుతుంది, చేయగలము అన్న నమ్మకం ఏర్పడుతుంది. మనకు తెలియకుండానే ఒక శక్తి మనలో ప్రవహిస్తుంది. మీరు సంగీత విద్వాంసులే కావచ్చు, నాట్యకారులు కావచ్చు, రచయితలు కావచ్చు, ఎవరైనా వాళ్ళ రంగంలో సక్సెస్ అవుతారు. ఈ విషయంగా వేలుకుడి వరదాచార్య స్వామి వారు చెప్పేటప్పుడు, నువ్వు ఏ రంగమైనా స్వీకరించు, అందులో ఏ పనైనా చెయ్యి, కానీ నీ స్థాయిలో నువ్వు ఎంత బాగా చేయగలవో అంత బాగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి, డెడికేటెడ్గా చేయాలి, త్రికరణ శుద్ధిగా చేయాలి. అంటే మన మనస్సు, వాక్కు, బుద్ధి మంచిగా ఉండాలి, మనం చేసే పని అందరికీ ఉపయోగకరంగా ఉండాలి అని చెప్పేవారు. ఈ మాటను మనం అందరం కూడా అడాప్ట్ చేసుకోవాలి. మనం ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో ఉన్న స్థాయి కంటే కొంచెం బెటర్గా చేయడం కోసం ప్రయత్నం చేయాలి. ఆ పని అందరికీ ఉపయోగపడేదిగా ఉండాలి. మనతో పాటు పనిచేసే వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. అంటే చేసినంత వరకు ఎంకరేజ్ చేయాలి, ఇంకా లోపాలుంటే సరిదిద్దుకోవాలి. ఇంకా కార్యక్రమాలు పెద్ద పెద్దవి చేపట్టి చేయాల్సిన అవసరం చాలా అన్ని రంగాల్లో కనపడుతూనే ఉంటుంది. అవన్నీ మనం చేయాలి. చేయడానికి భగవంతుడు మనకు శక్తిని ఇస్తాడు. మనం అందరి కోసం ఈ పని చెయ్యాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఒక స్థాయికి చేరుకున్నాక అక్కడితో ఆగకుండా ఆ తర్వాత స్థాయిని చేరడానికి ప్రయత్నం మొదలుపెట్టాలి. సోమరితనంతో కూర్చోకూడదు, కాలాన్ని వృధా చేయకూడదు. ఇవన్నీ సామాజిక విషయాల గురించి, సామాజిక సేవల గురించి చెప్పుకుంటున్నాం. కేవలం వ్యక్తిగత అభివృద్ధి గురించి మాత్రం కాదు, గమనించాలి. జై శ్రీమన్నారాయణ.